వక్ఫ్ చట్టం సవరణ బిల్లు విషయంలో కేంద్రం కొంత వెనక్కు తగ్గింది. ఈ బిల్లును జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపేందుకు అంగీకరించింది. ఈ మేరకు కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు బిల్లుపై ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెల్లడించారు. కేంద్ర ప్రభుత్వం గురువారం లోక్సభలో ఈ వక్ఫ్ చట్టం సవరణ బిల్లును ప్రవేశపెట్టింది. ఈ బిల్లుకు టీడీపీ, జేడీయూ, అన్నాడీఎంకే మద్దతు తెలపగా కాంగ్రెస్, టీఎంసీ, ఎస్పీ, మజ్లిస్, కమ్యూనిస్టు పార్టీలు వ్యతిరేకించాయి. వైసీపీ కూడా ఈ బిల్లును వ్యతిరేకించింది. చట్టంలో కీలక మార్పులు తెచ్చే దిశగా కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు ఈ బిల్లును తీసుకొచ్చారు. దీని ద్వారా వక్ఫ్ పాలనా వర్గాల్లో మరింత పారదర్శకత, జవాబుదారీతనం పెరుగుతుందని, పాలనలో మహిళల భాగస్వామ్యాన్ని తప్పనిసరి చేశామని చెప్పారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి ఈ వక్ఫ్ చట్టంలో దాదాపు నలభై సవరణలు ప్రతిపాదించారు. ముస్లిం సమాజం నుంచి వస్తున్న డిమాండ్ మేరకే ఈ సవరణలు చేస్తున్నట్లు కేంద్రం తెలిపింది. సచార్ కమిటీ సిఫారసులోని అంశాలనే బిల్లులో పొందుపరిచినట్లు పేర్కొంది. అయితే ఈ బిల్లు దారుణమైందని విపక్షాలు మండిపడ్డాయి. ముఖ్యంగా వక్ఫ్ బోర్డులోకి ముస్లిమేతరులను తీసుకొస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశాయి. హిందూ దేవాలయాలను నిర్వహించడం క్రిస్టియన్ ముస్లింలకు సాధ్యమవుతుందా? ఎందుకు వక్ఫ్ బోర్డులోకి ముస్లిమేతరులను తీసుకొస్తున్నారంటూ ప్రశ్నలు సంధించాయి. ఆర్టికల్ ఇరవై ఐదుకి వ్యతిరేకంగా ఈ బిల్లు ఉందని, మత స్వేచ్ఛను హరించటం, ముస్లింల ఆస్తులను లాక్కోవడం కోసమే ఈ సవరణ బిల్లు తెచ్చారని విమర్శించాయి. దీంతో విపక్షాల డిమాండ్ మేరకు ఈ బిల్లును జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపేందుకు కేంద్రం అంగీకరించింది. జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఈ బిల్లుపై చర్చిస్తుంది. ఈ కమిటీ సభ్యులను ఉభయ సభల నుంచి ఎంపిక చేస్తారు. రాజ్యసభ నుండి ఎంపిక చేసే సభ్యుల కన్నా లోక్సభ నుండి రెట్టింపు సంఖ్యలో సభ్యులను ఎంపిక చేస్తారు. ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసిన తర్వాత కేంద్రం తీసుకున్న మరో వివాదాస్పదమైన నిర్ణయం ఇది. వక్ఫ్ బోర్డు కోరలు పీకాలన్న దృఢ సంకల్పంతో కేంద్రం ఈ సవరణ బిల్లును తీసుకొచ్చింది. మరి సభలో చాలినంత బలమున్నా బిల్లును పాస్ చేయకుండా ఎందుకు జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపాలనుకుంది? ఇందుకు ప్రధాన కారణం త్వరలో మహారాష్ట్ర, హర్యానాలో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఈ బిల్లుపై విపక్షాలు మరింత రచ్చ చేస్తే ఆయా రాష్ట్రాల్లో ప్రతికూలమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. అందులోనూ పొరుగున ఉన్న బంగ్లాదేశ్లో పరిస్థితులు బాగాలేవు. ఈ బిల్లును సాకుగా తీసుకొని ఇక్కడ కూడా ప్రేరేపిత అల్లరి మూకలు అల్లర్లకు తెగబడే అవకాశం ఉంది. అందుకే కేంద్రం ఈ విషయంలో ఆచితూచి వ్యవహరిస్తుంది. విపక్షాల నుండి వ్యక్తమైన వ్యతిరేకతను చూసిన తర్వాత వ్యూహాత్మకంగా ఒక అడుగు వెనక్కి వేసింది.